హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. Guys, ఈ రోజు వీడియోలో మనము మన బాలయ్య బాబు గారు నటించిన Akhanda2 సినిమాకి సంబంధించి 4 డేస్ కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. దాంతోపాటు రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ మూవీకి సంబంధించిన 11 రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ సినిమా కలెక్షన్స్లో రికార్డులు బద్దలు కొడుతుంది. మరి ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది, అలాగే Akhanda2కి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ముందుగా బోయపాటి గారి దర్శకత్వంలో మన బాలయ్య బాబు గారు, సంయుక్త మీనన్, అలాగే ఆది పినిశెట్టి గారు ప్రధాన పాత్రలో నటించిన సినిమా Akhanda2. మరి సినిమా బడ్జెట్ వచ్చేసి 200 కోట్ల రూపాయలు. సినిమా ఫస్ట్ వీకెండ్ అయితే అయిపోయింది. ఎందుకంటే సినిమా శుక్రవారం రిలీజ్ అయింది కాబట్టి ఏ సినిమాకైనా శుక్ర, శని, ఆది ఈ 3 డేస్ అనేది చాలా ఇంపార్టెంట్ డేస్ అనమాట. సో ఏదైతే మండే వర్కింగ్ డే స్టార్ట్ అవుతుందో మండే వర్కింగ్ డే నుంచి ఏ సినిమా అయినా సరే ఆ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ హోల్డ్లో పట్టుకుంటుందో దాన్ని బట్టి ఆ సినిమా కలెక్షన్స్ ఏ రేంజ్ వెళ్తాయి, ఏ రేంజ్ వరకు వెళ్తాయి అనేది మనకు ఒక ఐడియా అయితే ఉంటుంది. మరి ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు వెళ్ళడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి 2 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి Akhanda2 cinema 46 కోట్ల 38 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే నిన్న ఆదివారం కాబట్టి ఈ సినిమా దాదాపుగా ఇండియా నెట్ కలెక్షన్ రూపంలో దాదాపుగా 17 కోట్ల 12 లక్షల రూపాయలని వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు మండే వర్కింగ్ డే, ఎవరి వర్క్స్ వాళ్ళు ఉంటారు, అలాగే టికెట్ల రేట్లు కూడా తగ్గడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా 6 కోట్ల 75 లక్షల రూపాయలని వసూలు చేస్తుంది. సో ఫైనల్గా Akhanda2 cinema మొదటి 4 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి, ఎందుకంటే పాన్ ఇండియా వైజ్గా రిలీజ్ కావడం జరిగింది కాబట్టి పాన్ ఇండియా వైజ్గా ఈ సినిమా దాదాపుగా 70 కోట్ల 25 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి 84 కోట్ల 12 లక్షల రూపాయలు. సో ఫైనల్గా బోయపాటి దర్శకత్వంలో మన బాలయ్య బాబు గారు, సంయుక్త మీనన్, ఆది పనిశెట్టి ప్రధాన పాత్రలు నటించిన Akhanda2 cinema మొదటి 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 103 కోట్ల 59 లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఈ రేంజ్ కలెక్షన్స్ వస్తుంటే ఈ సినిమా 200 కోట్ల వరకు వెళ్ళడం అనేది చాలా అంటే చాలా కష్టం. సినిమా బడ్జెట్ వచ్చి 200 కోట్ల రూపాయలు, కానీ మండే నుంచి సినిమాకి సంబంధించి కలెక్షన్స్ 6 కోట్ల రూపాయల్లో నడుస్తుంది కాబట్టి సినిమా 200 కోట్ల వరకు వెళ్ళగలదా లేదా అనేది చిన్న డౌట్ అయితే ఏర్పడుతుంది. మరి Akhanda2 cinema 200 కోట్లు అందుకుంటుందా లేదా అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య దత్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, అర్జున్ రాంపాల్, మాధవన్ గారు ప్రధాన పాత్రలు నటించిన దురంధర్ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. 11 రోజుల కలెక్షన్స్. సినిమా బడ్జెట్ వచ్చేసి 280 కోట్లు. సింగిల్ పార్ట్ కాదు, రెండు పార్ట్ల బడ్జెట్ కలిపి, రెండు పార్ట్ల బడ్జెట్ కలిపి 280 కోట్లు. మరి సినిమా మొదటి పార్ట్ కలెక్షన్సే తన బడ్జెట్కు మించి వసూలు చేయడం జరిగింది, రెండింతలు ఎక్కువగా వసూలు చేయడం జరిగింది. మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి 9 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 306 కోట్ల 44 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ సినిమా 10వ రోజు అంటే నిన్న సండే ఆదివారం ఈ సినిమాకి ఫుల్ అడ్వాంటేజ్ దొరికింది. దాదాపుగా పుష్ప రికార్డును కూడా బద్దలు కొట్టేయడం జరిగింది. ఎందుకంటే అదే 10వ రోజు పుష్ప 2 సినిమా దాదాపుగా 55 కోట్ల రూపాయలనేమో వసూలు చేస్తే మనకు అదే 10వ రోజు ఆదివారం రోజు ఈ సినిమా 62 కోట్ల 75 లక్షల రూపాయలు వసూలు చేసింది కాబట్టి హిందీ కలెక్షన్ రూపంలో అయితే పుష్ప రికార్డ్ని అయితే బద్దలు కొట్టేయడం జరిగింది. సో ఫైనల్గా ఈ రోజు ఇప్పటి వరకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా 26 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి 11 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 395 కోట్ల 65 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే ఈ సినిమా దాదాపుగా 473 కోట్ల 58 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఓవర్సీస్ మార్కెట్లో ఈ సినిమా 100 కోట్ల క్లబ్లోకి అయితే చేరడం జరిగింది. ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా 112 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్ గా ఆదిత్య దత్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, అక్షయ్ ఖన్నా, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, మాధవన్ గారు ప్రధాన పాత్రలు నటించిన దురంధర్ మూవీ మొదటి 11 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 586 కోట్ల 8 లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో సినిమా రేంజ్ కలెక్షన్స్ ఇదే విధంగా ఉంటే ఈజీగా అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఈ సినిమా సొంతం చేసుకోవడం జరుగుతుంది. బట్ ఈ సినిమా 1000 కోట్లను అందుకుంటుందా లేదా అనేది దాని గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేద్దాం. ఎందుకంటే ఇంతకుముందు మనం కాంతారా సినిమా కూడా, కాంతారా చాప్టర్ 1 సినిమా కూడా మనము 1000 కోట్ల వరకు వెళ్ళలేదు సినిమా. మన ప్రెడిక్షన్ రిపోర్ట్ ప్రకారం దాదాపు ఒక 880 కోట్ల వరకు వెళ్తుంది అని ఎప్పుడు చేసుకున్నామంటే సినిమా 500 కోట్ల క్లబ్లోకి అడుగు పెట్టిన తర్వాత మనం కాంతారా రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో 880 నుంచి 900 కోట్ల వరకు. బట్ సినిమా కలెక్ట్ చేసింది ఓవరాల్గా 860 కోట్లు, అంటే ఒక 20 కోట్లు డిఫరెన్స్ అనుకోండి. సేమ్ అదే విధంగా దురంధర్ మూవీ కూడా ప్రజెంట్ 500 కోట్లు 600 కోట్ల వరకు వస్తుంది కాబట్టి ఈ సినిమా కూడా మరి 1000 కోట్ల క్లబ్ వరకు వెళ్ళదా లేదా అనేది కూడా దీని గురించి కూడా ఒక separate box office collection video అయితే చేసుకుందాం. సో ఫైనల్గా ఇదనమాట Akhanda2 మూవీకి సంబంధించి, దురంధర్ మూవీకి సంబంధించి collection video. So daily collection videos కోసం, బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వెళ్ళే ముందు లైక్ కొట్టేసేయండి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కింద హై బటన్ ఉంది, హై బటన్ కూడా ప్రెస్ చేయండి. అలాగే Akhanda2 cinema 200 కోట్లలోకి వెళ్తుందా లేదా అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మళ్ళీ ఒకసారి ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.